ఉపాధ్యాయులు విద్యార్థులను తమ పిల్లలుగా భావించి విద్యాబోధన చేస్తారని, పాఠశాలల అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు ఎంతగానో కృషి చేస్తారని రామాయంపేట సిఐ వెంకటరాజగౌడ్ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నేడు విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. స్థానిక వివేకానంద యూత్ సభ్యులు తమ సొంత నిధులతోటి నిరుపేద విద్యార్థులను ఆదుకునేందుకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. స్థానిక సిఐ వెంకటరాజు గౌడ్ చేతుల మీదుగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐ వెంకటరాజు గౌడ్ మాట్లాడుతూ విద్యార్థులు శ్రద్ధగా చదువుకోవాలని, ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందుతుందని, తాను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని వివేకానంద యూత్ సభ్యులు దోమకొండ పెద్ద శ్రీనివాస్, చిన్న శ్రీనివాస్, వెన్నెల కిరణ్, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గిడి
పాఠశాలకు చరిత్ర ఉంది. ఎందుకు అని నేను గొప్పగా చెప్పుకుంటున్నామంటే మా పాఠశాల గురించి. మా పాఠశాల అనేది 2015 సంవత్సరంలో ఇంగ్లీష్ మీడియంలో, ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పాఠశాలను ఇంగ్లీష్ మీడియంగా అప్గ్రేడ్ చేసింది. కానీ మేము అప్పుడు మా మిత్రులు కొందరు ఇక్కడున్న దాతలతో సహకారంతో, గతంలో పనిచేసిన రాగిరాములు సార్ ప్రోత్సాహంతో ఈ పాఠశాలను మేము
Okay, thank you sir. ముందుకు చూడండి. ఓకే
సార్, ఒక ఫోటో కోసమే తీసుకోండి అన్న, మీరు ముందుకు రండి.
సార్.
అయ్యో అనే.
రండి. ఒక్క నిమిషం సీనానా. నెక్స్ట్.
సమయంలో మనకు ఈ గొల్లిపర్తి నుంచి, కోమట్పల్లి నుండి, భారతిపల్లి నుండి, వెంకటాపూర్ నుండి ఆటోల మీద పిల్లల్ని పంపించేవారు. అక్కడ పేద పిల్లలు మాకు ఇక్కడికి వచ్చే వాళ్ళే పేద పిల్లలు. మాకు కూడా వీళ్ళకు చదువు చెప్తేనే మా పిల్లలకు కడుపులో రెండు మెతుకులు పెడతామని ఆశతోని రాములు సార్ అప్పుడు తనగా 1 లక్ష రూపాయలు ఖర్చు చేసి అన్ని బుక్స్ అప్పుడు ప్రొవైడ్ లేకుండే గవర్నమెంట్ నుండి ఆయన తీసుకొచ్చి స్టార్ట్ చేసినాం. ఆ సమయంలో ఫస్ట్ క్లాస్ ఒక్క ఇయర్ ఒక్క ఇంగ్లీష్ మీడియంలోనే 60 మంది జాయిన్ అయ్యారు. అది 5 బ్యాచ్లుగా ఇప్పుడు మేము అందించినాం. ఇప్పుడు గవర్నమెంట్ అన్ని స్కూళ్ళను అప్గ్రేడ్ చేసి ఇంగ్లీష్ మీడియం చేసింది. కానీ ఇప్పుడు మేము ముందుగా పునాది వేసినందుకు మా పాఠశాలలో నేను అందులో సభ్యునైనందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే ఈరోజే నేను రిలీవ్ అయిపోయే రోజు కూడా వచ్చింది అన్నట్టు. ఆ రోజు జాయిన్ అయిన రోజు ఉందో ఈ ట్రాన్స్ఫర్స్ ప్రక్రియలో ఈరోజు నేను బదిలీ ప్రక్రియలో వెళ్తున్నాను. నాకు ఈరోజు ఈ అవకాశాన్ని కూడా మీ ద్వారా ఈ సభ ద్వారా నాకు వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది మీతోని పాలు పంచుకునేకి. లాస్ట్ అవర్లో ఒక ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయ్యే రోజు కూడా ఆయన వృత్తిలోనే ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో, నేను ఈరోజు రిలీవ్ అయ్యే రోజు కూడా మీతోని పాలు పంచుకున్నందుకు అంతకంటే రెట్టింపుగా ఉందని నా ఆకాంక్ష. కింద లాస్ట్ ఇయర్ నిధులు శాంక్షన్ అయినాయి, దానికి రాములు సార్ బాగానే వేసిండు, తన సొంత పైసలు పెట్టిండు. తర్వాత ఇప్పుడు ఇక్కడ పిల్లలకు కొద్దిగా మాకేందంటే చిన్న పిల్లలు ఉండని మేము అన్నీ మేమే దగ్గరుండే ప్రొవైడ్ చేయించుకున్నాం. వీళ్ళు మా పిల్లలు, మా స్కూలు.
ఇచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వివేకానంద యూత్ సభ్యులకి అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ నా నమస్కారాలు. ఇందాక సార్ చెప్పిన, మీ పేరేం పేరు సార్? టీచర్ అనే వ్యక్తికి విద్యార్థులు నా పిల్లలు అని ఒక లోపల ఒక ఫీలింగ్తో వాళ్ళు జాబ్ చేస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. చాలామంది ఇక్కడ నేను ఈ తక్కువ సమయంలోనే అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు చాలా దాన్ని ప్యాషన్గా తీసుకొని స్కూల్ను డెవలప్ చేయడం కానీ, మీకోసం చదువు చెప్పడం కానీ, ఇట్లా దాతల సహకారం తీసుకొని కానీ, మీకు బుక్స్ ఇవ్వడము, నోట్ బుక్స్ పంచడం, దానికోసం వాళ్ళను ఎంకరేజ్ చేయడం, వాళ్ళ దాతల సహకారం తీసుకోవడానికి వాళ్ళు ముందుకు రావడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు దాన్ని ప్యాషన్గా తీసుకొని ఇనిషియేషన్ తీసుకొని చేస్తేనే జరుగుతాయి. నాదేముంది, నేను గవర్నమెంట్ ఉద్యోగం పనిచేసినా వస్తుంది, జీతం వస్తుంది, చేయకపోయినా వస్తుంది, టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోతే సరిపోతుంది అనుకున్నా కూడా ఉద్యోగం నడుస్తుంది. కానీ అట్లా కాకుండా పిల్లలకి ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో పేద పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి సరియైన విద్యను అందిస్తే భవిష్యత్తులో మీరు అంటే పిల్లలు మంచి స్థాయికి ఎదిగి ఈ దేశానికి సేవ చేసే స్థాయికి ఎదుగుతారని వాళ్ళు మనస్ఫూర్తిగా నమ్ముతారు. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే గురువులు ఆ విధంగా ప్యాషన్తో పనిచేస్తారని నేను నమ్ముతుంటా. చాలామంది కూడా అట్లనే ఉంటారు. ఇక్కడ అలాంటి గురువులను చూసినందుకు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకొని స్కూలు కాలేజీలు అన్నీ కూడా గవర్నమెంట్ దాంట్లో చదువుకొని ఇక్కడ వచ్చి మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా. మేము ఇక్కడ నిలబడడానికి ఇలాంటి గురువులు, మా గురువులు, అప్పటి గురువులు కారణం. కాబట్టి గురువులు ఎక్కడ చూసినా కూడా, ఇప్పటికి కూడా నేను ఎక్కడ ఏ టీచర్ని చూసినా కూడా ఫస్ట్ రెస్పెక్ట్తోనే చూస్తాం. టీచర్ అంటే రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు మన కోసం చాలా జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించి ఆ జ్ఞానాన్ని మన కోసం దారిపోస్తారు. కరెక్టేనా? సో తర్వాత టీచర్స్ చెప్పింది వినాలి కదా జాగ్రత్తగా. మీకోసం చాలా కష్టపడుతున్నారు. దేనికోసం కష్టపడుతున్నారు? వాళ్ళు కాదు, వాళ్ళు ఈ పని చేస్తే వాళ్ళకు జీతం వస్తుంది, దానికి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు. కానీ అదొకటే సరిపోతుంది అనుకుంటే ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు బాగుపడాలని, మీరు కూడా చాలా గొప్ప స్థాయికి ఎదగాలని మీ టీచర్స్ మీకోసం కష్టపడతారు. కాబట్టి మీరేం చేయాలి? బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలి. ఓకేనా? ఈ భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి వివేకానంద యూత్ వారికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే క్లాప్స్ కొట్టండి ఒకసారి. వివేకానంద ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంటారు. ఎందుకంటే ఎవరు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి పని వాళ్ళకు ఉంటుంది. సొసైటీ కోసం డబ్బులు ఇవ్వాలి. అట్లా ఉన్న వాళ్ళకి మనం ఎంకరేజ్ చేయాలి, అప్పుడప్పుడు అభినందించాలి. చేస్తేనే ఇంకా కొంతమంది అలాంటి వారు వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు పిలవగానే నేను ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా మీకోసం ఆలోచిస్తున్నప్పుడు, మీ టీచర్సు, మీ చుట్టూ ఉన్న సొసైటీ, మీ తల్లిదండ్రులు మీకోసం ఆలోచిస్తున్నప్పుడు మీరు కూడా మీకోసం ఆలోచించుకోవాలి. ఓకేనా? మీరు మీకోసం ఆలోచించుకోవడం అంటే ఏంది? ఏం